మంగళవారం సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం దుబ్బతండాలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎండిపోయిన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించారు. అనంతరం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడారు. మంగళవారం సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం దుబ్బతండాలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎండిపోయిన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించారు. అనంతరం మాజీ మంత్రి జగదీశ్వరరెడ్డి మాట్లాడుతూ పంటలు ఎండిపోయి రైతులు కన్నీరు పెడుతున్న ప్రభుత్వంలో చలనం లేకపోవడం బాధాకరమన్నారు. congress ప్రభుత్వం రైతుల ఉసురు తీస్తుందని ఆయన విమర్శించారు. ఎండిన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పాలనలో రైతులు ఇబ్బంది పడకుండా పంటలకు సాగునీరు అందించారని గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే స్పందించి పంట పొలాలకు నీరందించాలని డిమాండ్ చేశారు. రైతుల బాధ చూసి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చలించిపోయారు.
ఒక మూడు లేని వానికి మూడు ఎకరాలు ఇస్తున్నాడు, ఇయ్యలేదని కొంత కచ్చ పెట్టుకున్నారు. ఆ పెట్టుకొని కూడా అరే ఇంకోసారి congress ని కూడా చూద్దాం చూసి చూస్తే ఇంకా ఆయన నోట్ల గొంతు దొంగ పెట్టిండు. ఇప్పుడు పెట్టకుండా ఇగో ముక్కు కోసిన మొదడు కూడా మంచోడు అన్నట్టుగా మొదడు మగోడి గారికి వచ్చిన వచ్చినందుకు నువ్వు కూడా దయచేసి నా వాళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచినావు. సూర్యాపేటలో నువ్వు మంచితనం చేస్తేనే గెలిచినావు, మంచితనం చేయకపోతే గెలవకపోదు. దాని గురించి మేమందరం నీ అండగుండి మేము పెద్ద చేస్తాం, కానీ మాకు మాత్రం సాయం చేయాలి. ఎందుకంటే మేము పేదవాళ్ళం, మేము లేని వాళ్ళం. ఇవాళ పుస్తకాలు ఒక చచ్చిపోతారు. ఆగు, ఒక చిన్న మాట ఇప్పుడు ఆగు. ఒక ఆయన నేను ఐదు ఎకరాలు కౌలుకు చేసిండు. ఆ ఐదు ఎకరాలు పోయింది, కౌలు పోయింది, పెట్టుబడి పెట్టింది పోయింది, అంతా పోయింది. ఇప్పుడు వాడు సస్తామని బతాడితే వద్దు నాయన, నీ దండం పెడతా, ఈ ఏడు కాకపోతే ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు. కానీ
నాది అయిపోయినాక మాట్లాడదాం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆగండి, వాళ్ళు ఏం మాట్లాడతారు, నేను మాట్లాడతాను. ఓకే,
అలాగే మిమ్మల్ని మాట్లాడిస్తాం. ఆగే బాబు.
అంత పోటీ ఉంది మరి ప్రజలకి, ప్రజలకు పోటీ ఉంది. మేము మాట్లాడాలంటే మేము మాట్లాడాలని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. వాస్తవానికి ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, ప్రత్యేకించి వ్యవసాయదారుడిగా, వ్యవసాయ ప్రేమికుడిగా ఈ జరుగుతున్న పరిస్థితులపైన గత నెల పదిహేను రోజులుగా నేను ఇక్కడ ఎండిపోయిన పొలాల్లో తిరుగుతున్నాను. సూర్యాపేట నియోజకవర్గంలో కావచ్చు, తుంగతుర్తిలో కావచ్చు, కోదాడ నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడైనా సరే.
వాస్తవ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వమే రైతులకు పొలాలు చేసుకోండి, నీళ్ళు ఇస్తామని చెప్పి మోసం చేసింది. ఇది అత్యంత దుర్మార్గమైంది. వాస్తవానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేకపోతే ప్రభుత్వం ముందే చెప్పాలి ప్రజలకు, ప్రజలను అలర్ట్ చేయాలి. ఇగో ఈ పంటలు ఈ పంటలు పెట్టుకోకండి, దీన్ని నీళ్లు రావు, గిన్నె ఇవ్వగలుగుతాం మేము అనే విషయం చెప్పాలి. ఏ రోజు వరకు ఇస్తామో విషయం చెప్పాలి. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత వాస్తవానికి. కానీ దానికి భిన్నంగా ప్రభుత్వం నీళ్ళు ఇస్తాం, పంటలు వేసుకోండి అని చెప్పి ప్రకటన చేసింది. కానీ నీళ్లు రెండు తడులు మూడు తడులు ఇచ్చి నీళ్ళు ఆపడం ఇవ్వడం మానేసింది. పాపం ప్రభుత్వం నుంచి నీళ్ళు వస్తాయి కదా, పైన కాళేశ్వరం నీళ్ళు ఉన్నాయి కదా, గతంలో వచ్చినాయి అని కొంత లోకల్ సోర్సెస్ ఉన్నాయని చెప్పి, బావులో బోర్లో ఉన్నాయని చెప్పి, దీంతో పాటు ఆ నీళ్ళను కూడా కలుపుకుంటే బతికిపోతామని చెప్పి ఒక్కొక్క రైతు తనకున్న ఎకరం రెండు ఎకరాలతో పాటు ఇంకా కౌలు కూడా తీసుకొని వ్యవసాయం చేసిండ్రు. కానీ దుర్మార్గంగా ఈ ప్రభుత్వం చేసిన మూర్ఖపు చర్య వల్ల కాళేశ్వరాన్ని ప్రారంభం చేయకుండా నీళ్ళు ఇవ్వకుండా చేసిన ద్రోహం వల్ల ఇవాళ మొత్తం పొలాలు ఎండిపోయి ఈ పరిస్థితిలో ఉన్నాయి. నేను గత నెల రోజుల క్రితం కూడా ఈ ఈ మండలం మనం నిలబడ్డది పెన్పహాడ్ మండలం దుబ్బతండ వద్ద ఉన్నాం మనం. దీనికంటే కింది ప్రాంతంలో గతంలో చిన్నగారకుంట తండ కావచ్చు, సీత చిన్న సీతారాం తండ కావచ్చు, గూడకుంట తండ కావచ్చు, ఇక్కడ వచ్చినాను. అక్కడ రోలబండ తండ ఇతర ప్రాంతాల్లో చివ్వంలో పోయినాను.